ఈ దేవి navaratri ఉత్సవాలలో మనం అమ్మవారికి పెట్టేటటువంటి నైవేద్యాలలో ఈ కొబ్బరి అన్నాన్ని మనం మూడవ రోజు నైవేద్యంగా సమర్పిస్తాము. ఈ కొబ్బరి అన్నం తయారీ విధానం ఎలాగో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. మీరు తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చేయడం కూడా చాలా సింపుల్ అండ్ ఈజీ. చూడండి, మనం ఇక్కడ ఈ నువ్వుల అన్నాన్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా నేను ఇక్కడ పచ్చి కొబ్బరిని ఈ విధంగా తురిమి తీసుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు నేను ఇక్కడ ఈ పచ్చి కొబ్బరిని తీసుకున్నాను. అలాగే మనం పోపు పెట్టుకోవడానికి కావాల్సినటువంటి పదార్థాలు ఇక్కడ సన్నగా తరిగినటువంటి పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొద్దిగా శనగపప్పు, మినప్పప్పు, అలాగే కొంచెం కరివేపాకుని కూడా తీసుకున్నాను. అలాగే మనం ఇక్కడ పోపుని పెట్టుకోవడానికి కావాల్సినటువంటి ఆవాలు, జీలకర్ర, అలాగే కొంచెం ఎండుమిర్చిని కూడా తీసుకున్నాను. అలాగే కొంచెం పల్లీలను కూడా తీసుకోవచ్చు, మనకు టేస్ట్ అనేది మరింత ఇంక్రీజ్ అవుతుంది. అలాగే ఉడికించినటువంటి అన్నాన్ని ఈ విధంగా ఒక చిన్న గిన్నెలోని తీసుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు తయారీ విధానం ఎలాగో మనం ఇప్పుడు చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న గిన్నె పెట్టుకోవాలి. ఇందులోనికి మనం ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు నేను పల్లి నూనెను వేసాను. ఆయిల్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోనికి మనం తీసుకున్నటువంటి పోపులను అన్నింటిని కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను శనగపప్పు, మినప్పప్పు, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, అలాగే పచ్చిమిర్చిని తీసుకొని చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని ఇందులోనికి వేసాను. అలాగే వీటి అన్నింటిని కూడా మనం మీడియం ఫ్లేమ్లో ఉంచి పోపు అనేది చాలా బాగా కుక్ అయ్యేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకు పోపు అనేది ఎంత బాగా వేయించుకుంటే కొబ్బరి అన్నం టేస్ట్ కూడా అంత ఇంక్రీజ్ అవుతుంది. కాబట్టి మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రం వీటన్నింటిని ఇప్పుడు కుక్ చేసుకోవాలి. అలాగే ఇందులోనికి కొంచెం కరివేపాకుని కూడా వేసుకోండి, టేస్ట్ అనేది మరింత ఇంక్రీజ్ అవుతుంది. చూసారు కదా, ఈ కరివేపాకు అనేది కొంచెం చిటపటలాడేంత వరకు కొంచెం కలుపుకున్న తర్వాత ఇందులోనికి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు చిన్న ఆవాలను కూడా వేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు నేను ఆవాలను వేసాను. ఇప్పుడు మరొకసారి దీన్ని కలుపుకున్న తర్వాత మనం ఇందులోనికి తీసుకున్నటువంటి పచ్చి కొబ్బరి తురుముని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు పచ్చి కొబ్బరి తురుముని తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో వేసిన తర్వాత మనం పచ్చి కొబ్బరి తురుముని ఒక నిమిషం పాటు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మనకు పచ్చి కొబ్బరి తురుము అనేది బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు మనం ఉడికించుకున్నటువంటి రైస్ని కూడా ఈ పోపులోనికి వేసుకోవాలి. ఇప్పుడు మనం వేసినటువంటి కొబ్బరి తురుము అలాగే ఈ పోపు అనేది రైస్కు బాగా పట్టే విధంగా ఒక 2 నిమిషాలు లేదా 3 నిమిషాల వరకు బాగా కలుపుకోవాలి. మీరు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే ఇప్పుడు ఈ రైస్ని కలుపుకోవాలి, లేదంటే కింద మొత్తం అడుగంటకపోతుంది. అప్పుడు మనకు రైస్ టేస్ట్ అనేది బాగుండదు. కాబట్టి సిమ్లో ఉంచి లేదంటే మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే రైస్ని బాగా వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని మనం ప్రిపేర్ చేసినటువంటి కొబ్బరి అన్నాన్ని ఇందులోనికి వేసుకోవాలి. ఈ కొబ్బరి అన్నం అనేది చాలా చాలా టేస్టీగా, రుచిగా, కమ్మగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. మీరు ఇక్కడ ఎండు కొబ్బరిని వేసి కూడా ఈ రైస్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదంటే ఇక్కడ మీరు పచ్చి కొబ్బరిని వేసుకున్నట్లయితే రైస్ టేస్ట్ అనేది మరింత ఇంక్రీజ్ అవుతుంది. చూసారు కదా, చాలా సింపుల్గా చేసుకునేటటువంటి ఈ కొబ్బరి రైస్ని మనం మూడవ రోజు దేవి navaratri ఉత్సవాలలో అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తాము. మీరు తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి, అలాగే టేస్ట్ చేయండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.